నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా కమలాపురం మండలం విభరాపురం గ్రామంలో జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నీట మునిగిన పంట పొలాలు, వేరుశనగ, వరి, మినుము, ఆకుతోటలు దాదాపు ముప్పై ఎకరాల పంట తీవ్ర స్థాయిలో నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా పంట పొలాలు నష్టం జరుగుతుందని, తక్షణమే రాష్ట్రం ప్రభుత్వం స్పందించి నష్టపోయిన పంట పొలాలను ఉన్నత అధికారులు పరిశీలించి తగిన న్యాయం చేకూర్చాలని రైతులు కోరుకుంటున్నారు.
ఎంత పూత పోసింది.
సార్, మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాది వేరొచ్చి మొత్తం పొలం నష్టమైంది. మేము అప్పు సప్పు చేసి పంట పెట్టుకున్నాము. ఇప్పుడు పొట్టతో ఉంది, ఏమీ లాభం లేదు మాకు. మా మొత్తం అన్నీ కొట్టుకొని పోయినాయి. మేము మోటార్లు సాటర్లు ప్రభుత్వం ఆదుకోవాలని మేము M R office, M R sir, collector sir అందరూ మాకు సాయం చేయమని మేము వేడుకుంటున్నాం.
మా ఊరు కుప్రంపల్లె. నా పేరు శివారెడ్డి. నేను ఒక రైతును. నేను ఆరు ఎకరాలు మినుము పెట్టాను. అన్ఎక్స్పెక్టెడ్గా పడిన రాత్రి కురిసిన వానకు మినుమంతా నీళ్ళ పాలైపోయింది. ప్రస్తుతానికి నీళ్ళలోనే ఉంది నా మినుము. దయచేసి ఈ నష్టాన్ని గవర్నమెంట్ ఏదో ఒక విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మాది పురాపురం గ్రామం, కమలాపురం మండలం. ఆరు ఎకరాలు పొలము శనక్కాయ పెట్టాము. ఏరొచ్చి కొట్టుకొని పోయింది. మూడు లక్షల ఎనభై వేలు నష్టము. శనక్కాయ పంట వేసింటే, సాగు చేసింటే కొట్టుకొని పోయింది. ప్రభుత్వం వారు ఏదో సాయం చేయాలని కోరుతున్నాం.
సార్, మాది ఎనిమిది ఎకరాలు మడి, ఆరు ఎకరాలు శనక్కాయ. చేతికి వచ్చిన పంట నష్టమైంది. ఇప్పుడు ఇప్పుడు మేము అప్పులు సప్పులు తెచ్చుకొని చేసుకున్నాం. ఇప్పుడు అంత పొట్టతో ఉంది. ఇది ఏమ ఏరొచ్చి మొత్తం మునిగిపోయింది. దానికి మీరు ఏమన్నా మాకు ప్రభుత్వం సాయం చేయాలి.
కమలాపురం మండలం, ఇఫరాపురం గ్రామం. మాకు మడి పోయింది. మాకు ఏరు వచ్చి చాలా నష్టం వచ్చింది. మీరే ఏదన్నా మాకు ప్రభుత్వం మాకు సాయం చేయాలి.
ప్రభుత్వం ఏదో ఒక సాయం చేయాలి.
నా పేరు శివారెడ్డి. మా ఊరు కుప్పూరు వారిపల్లి. నేను ఒక రైతును. నిన్న రాత్రి కురిసిన వానలకు నా పొలం నీళ్ళ పాలైపోయింది. ప్రజెంటు నీళ్ళల్లోనే ఉంది. ప్లస్ మోటార్లు ప్లస్ ట్రాక్టర్లు కానీ ఏట్లో మునిగి ఉన్నాయి. ఈ దయచేసి రైతులను ఆదుకోవడానికి గవర్నమెంట్ ఏదో ఒక విధంగా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.